ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. కొన్ని చోట్ల దశాబ్దాలుగా తమ కుటుంబాలకు కంచుకోటలుగా ఉన్న చోట కొందరు వారసులు పోటీకి దూరంగా ఉన్నారు. మరికొన్ని కంచుకోటల్లో వారసుల మధ్య ఆసక్తికర పోరు నెలకొంది. ఇంకొన్ని కంచుకోటల్లో గత ఎన్నికల్లో తమకు ఎదురైన పరాభవాన్ని మరచి సత్తా చాటాలని నేతలు కృతనిశ్చయంతో ఉన్నారు. మొత్తానికి అమేఠీ, బాగ్పత్, పీలీభీత్, గుణ, హజారీబాగ్ వంటి నియోజకవర్గాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి.
రాజకీయ వారసులకు కంచుకోటలుగా నిలుస్తున్న నియోజకవర్గాల్లో ఆసక్తికర పోరు నెలకొంది. ఉత్తరప్రదేశ్లోని అమేఠీ లోక్సభ స్థానంలో గత పాతికేళ్లలో తొలిసారిగా గాంధీ, నెహ్రూ కుటుంబ సభ్యుల్లేకుండా ఎన్నికలు జరుగుతున్నాయి. అమేఠీలో కాంగ్రెస్ పద్దెనిమిది సార్లు పోటీ చేస్తే ఏకంగా పదిహేను సార్లు జయకేతనం ఎగురవేసింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడ గెలుస్తూ వచ్చిన రాహుల్ గాంధీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. దీంతో ఈసారి ఆయన తన తల్లి సోనియా గాంధీ ఖాళీ చేసిన రాయ్బరేలీకి మారారు. తమ కుటుంబానికి సన్నిహితుడైన కిషోరీలాల్ శర్మను అమేఠీలో బరిలోకి దించారు. గాంధీ, నెహ్రూ కుటుంబ సభ్యులు ఎవరూ లేకపోవడంతో అమేఠీలో భాజపా అభ్యర్థి స్మృతి ఇరానీ గెలుపు సులువవుతుందన్న అంచనాలు నెలకొన్నాయి. అదే జరిగితే కాంగ్రెస్ తమ కంచుకోటను కోల్పోయినట్లేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అటు బాగ్పత్ లోక్సభ స్థానం నుంచి మాజీ ప్రధాని చరణ్ సింగ్ మనవడు, రాష్ట్రీయ లోక్దళ్ ఆర్ఎల్డీ అధినేత జయంత్ చౌదరి ఈసారి పోటీ చేయడం లేదు. తన తాత, తండ్రి అజిత్ సింగ్ గెలిచిన ఈ నియోజకవర్గాన్ని జయంత్ వదులుకున్నారు. గత ఎన్నికల్లో భాజపా అభ్యర్థి సత్యపాల్ సింగ్ చేతిలో జయంత్ ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ తన తండ్రి అజిత్ సింగ్ సైతం ఓటమి పాలయ్యారు. దీంతో ఈసారి బాగ్పత్ స్థానాన్ని వదులుకున్న జయంత్ తన పార్టీ నుంచి రాజ్ కుమార్ సాంగ్వాన్ను బరిలోకి దింపారు. జార్ఖండ్లోని హజారీబాగ్ లోక్సభ స్థానం భాజపా మాజీ సీనియర్ నేత యశ్వంత్ సిన్హా కుటుంబానికి కంచుకోట. హజారీబాగ్కు యశ్వంత్ సిన్హా ప్రాతినిధ్యం వహించేవారు. ఆ తర్వాత ఆయన కుమారుడు జయంత్ సిన్హా అక్కడి నుంచి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ జయంత్ ఘన విజయం సాధించారు. ఈసారి ఆయనకు భాజపా అధిష్టానం టికెట్ నిరాకరించింది. దీంతో హజారీబాగ్ నియోజకవర్గంపై ఆ కుటుంబానికి పట్టు తప్పింది. ఉత్తరప్రదేశ్లోని ఫిలిభీత్ మేనకా గాంధీ, వరుణ్ గాంధీలకు కంచుకోట. గత కొంతకాలంగా సొంత పార్టీపై విమర్శలు చేస్తుండటంతో భాజపా ఈసారి వరుణ్ గాంధీకి టికెట్ ఇవ్వలేదు. దీంతో మూడు దశాబ్దాల్లో తొలిసారి మేనకా గాంధీ, వరుణ్ గాంధీ లేకుండా ఫిలిభీత్లో ఎన్నికలు జరిగాయి. సింధియాలకు కంచుకోటైన మధ్యప్రదేశ్లోని గునా స్థానంలో మరోసారి సత్తా చాటాలని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా పట్టుదలగా ఉన్నారు. తమ కుటుంబానికి పెట్టని కోట అయిన మధ్యప్రదేశ్లోని గునాలో జ్యోతిరాదిత్య సింధియా రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ తరపున బరిలోకి దిగి ఓడిపోయారు. ఈసారి ఆయన భాజపా తరపున మళ్లీ అక్కడి నుంచే పోటీ చేశారు. గత ఎన్నికల్లో పరాజయానికి ప్రతీకారం తీర్చుకుని పట్టు నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో సింధియా ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్లోని మండిలో విక్రమాదిత్య సింగ్ పోటీకి దిగారు. ఆ రాష్ట్ర మంత్రిగా ఉన్న ఆయన తమ కుటుంబానికి ఆ నియోజకవర్గంపై ఉన్న పట్టును కాపాడుకోవాలని తలపోస్తున్నారు. ఇక్కడ భాజపా తరపున సినీ నటి కంగనా రనౌత్ పోటీలో ఉన్నారు. ఎన్సీపీ వ్యవస్థాపకులు శరద్ పవార్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న మహారాష్ట్రలోని బారామతిలో కుటుంబ సభ్యుల మధ్యే పోరు జరిగింది. శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే, అజిత్ పవార్ భార్య సునేత్ర పవార్ ఇక్కడి నుంచి పోటీ పడ్డారు. ఇక కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ లది మరో తీరు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే గెలవాలనే ఉద్దేశంతో తమ కంచుకోటల్లో మళ్లీ బరిలోకి దిగారు. రెండు వేల పంతొమ్మిదిలో దిగ్విజయ్ మధ్యప్రదేశ్లోని భోపాల్లో బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. దీంతో ఈసారి తమ సొంత నియోజకవర్గం రాజ్గఢ్లో పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఆయన కుటుంబ సభ్యులే చాలా కాలం పాటు ప్రాతినిధ్యం వహించారు. గత ఎన్నికల్లో ఈ సీటును పోగొట్టుకున్నారు. మళ్లీ ఇప్పుడు దిగ్విజయ్ బరిలో నిలిచి పట్టుకోసం ప్రయత్నిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ భార్య డింపుల్ యాదవ్ ఓటమి పాలయ్యారు. సమాజ్వాదీకి కంచుకోటైన కన్నౌజ్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు అక్కడ ములాయం కుటుంబ సభ్యులే గెలిచారు. ఆ తర్వాత భాజపా వశమైంది. మళ్లీ ఇప్పుడు పట్టు సాధించేందుకు స్వయంగా అఖిలేష్ యాదవ్ రంగంలోకి దిగారు.